హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Sandy vlog స్వాగతం. ఇది శుక్రవారం రోజు బ్లాగ్ అనమాట. ఇంకా శుక్రవారం రోజైనా కాదు, ఆ రోజు ఈ రోజైనా కాదు, ప్రతిరోజు ఖచ్చితంగా ఉదయాన్నే అయితే దీపం పెట్టుకుంటానండి. శుక్రవారం పెడతాను, లక్షవారం పెడతాను, శనివారం అదేమి ఉండదు, డైలీ కంపల్సరీగా దీపం పెడతాను. కాకపోతే ఒక్కొక్కసారి ఆరు అవ్వచ్చు, ఒక్కొక్కసారి ఐదున్నర అవ్వచ్చు, నాలుగు అవ్వచ్చు, ఒక్కొక్కసారి ఎనిమిది తొమ్మిది కూడా అయిపోతుంది అనమాట. సిచ్యువేషన్ బట్టి డిమాండింగ్ ఉంటుంది అది. అంటే సిచ్యువేషన్ బట్టి టైం సెట్ చేసుకొని దీపం అయితే పెట్టుకుంటాను. ఇంట్లో దీపం మాత్రం పక్కాగా పెడతాను. ఒక్క సిక్స్ డేస్ మంత్కి ఒక సిక్స్ డేసే దీపం పెట్టుకుంటూ ఉంటాను, కానీ ఆల్మోస్ట్ దీపం అయితే పెడతాను. ఇంకా పూజ అయిపోయిన తర్వాత ఈరోజు పిల్లల లంచ్ బాక్స్ రెసిపీస్ ఏంటి అంటే అయితే పెట్టాను. మీకు తెలుసు పొటాటో రైస్ ఎలా చేస్తాను ఏంటి అనేది. పొటాటో రైస్ పెట్టి మా కోసం అని చెప్పేసి ఈరోజు అంటే అన్నీ క్లీన్ చేస్తాను, టిఫిన్స్ అవి అన్నీ అయిపోయి ఇంకెందుకు అని చెప్పేసి వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మరొకసారి అన్నీ క్లీన్ చేసుకున్నాను. ఇంకా ఈరోజు అయితే పెద్దగా రెసిపీస్ కూడా ఏం ట్రై చేయట్లేదు, ఎందుకంటే వేరే పని అన్నట్టు వ్లాగ్ చూసిన వాళ్ళకైతే అర్థమవుతుంది ఈరోజు ఎందుకు రెసిపీస్ ఏం చేయట్లేదు, ఎక్కువ పని ఎందుకు పెట్టుకోలేదు అనేసి. ఫస్ట్ అయితే వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఒక పక్క రైస్ పెట్టాను, ఒక పక్క మొన్న తోటకూర పులుసు ఉంటే అది వేడి చేస్తున్నాను. అలాగే ఈరోజు మా లంచ్లోకి ఏంటంటే బీరకాయ పెసరపప్పు చేస్తున్నాను అనమాట. ఇంకా టిఫిన్ గిన్నెలు అన్నీ తోమేసి ఎక్కడొక్కడ సర్దేసి కొళాయి నీళ్ళు అవి పట్టేసిన తర్వాత అప్పుడు వంట పని అయితే స్టార్ట్ చేశాను. అంటే ఈరోజు వంట పని అంత తొందరగా పెట్టకుండా ఉన్నాను, కాకపోతే వేరే పని ఉందని చెప్పాను కదా, అందువల్ల అని చెప్పి తొందరగా అయితే స్టార్ట్ చేస్తాను. ఇంకా బీరకాయ పెసరపప్పు అయితే మా ఇద్దరికి కోసమని ఉండాను. ఒక్కోసారి పిల్లలు తింటే తింటారు, లేకపోతే లేదు. ఇంక పొటాటో అనేది కొంచెం దుంపల కూర అనేది ఉంది, మరి ఈవినింగ్ నైట్ వచ్చిన తర్వాత తింటారేమో చూడాలి. ఇంకా అన్నం పెట్టేసిన తర్వాత నిన్నటి వ్లాగ్ చూసిన వాళ్ళకైతే తెలుస్తుంది, నిన్న ఒక చీర మిస్టేక్ చేశాను అన్నాను కదా, ఆ చీర కోసం అని చెప్పేసి ఇవి డజల్స్ కోసం అని చెప్పేసి దారాలు అన్నీ కుచ్చులు చేసి అంటే చుట్టేసి ఉంచాను. అలాగైతే ఫాస్ట్ ఫాస్ట్గా పని అయిపోతుంది అని చెప్పేసి ఇంకా దానికి మార్కింగ్ కూడా పెట్టేశాను అనమాట, ఎంత డిస్టెన్స్లో వెయ్యాలి ఏంటి అనేది. ఇది చూడడానికి సింపులే కదా వేసేద్దాం అన్నట్టు ఉంటుంది, వేసినప్పుడు తెలుస్తుంది అనమాట ఎంత స్ట్రగుల్ అనేది. దానికి తోడు మా ఇంట్లో ఉన్న టీపాయ్ ఒకటి ఇరిగిపోయిందండి. ఆ టీపాయ్ ఉంటే నాకు చక్కగా సిట్టింగ్ బాగుండేది అనమాట. పైన ఏదైనా బరువు పెట్టేసి చక్కగా కుట్టుకోవడానికి అయ్యేది. ఇప్పుడు అది ఇరిగిపోవడం వల్ల అస్సలు నాకు అవ్వట్లేదు. నేను ఇలా దబ్బలతో దబ్బలంతో దలసరిగా పెద్దగా ఉన్న సూదితో నీకు అన్నం గుచ్చేసి ఈ డజల్స్ అనేది వేస్తాను. అంటే నిన్న చెప్పాను కదా, నిన్న వీడియో చూసిన వాళ్ళకైతే డీటెయిల్గా అర్థమవుతుంది. నిన్న చేసిన మిస్టేక్కి ఈరోజు నేను అది చేస్తున్నాను అనమాట. మొత్తం ఈ రోజంతా దీని పనే ఉంటుందేమో నాకు తెలిసి. అంటే చేసేయాలంటే ఫాస్ట్గా చేసేయచ్చు, ఇష్టం ఉండేటప్పుడు చేసే పని వేరు, ఇష్టం లేనప్పుడు చేసే పని వేరు. ఇష్టం ఉండేటప్పుడు పని ఫాస్ట్గా అవుతుంది, నీట్గా ఉంటుంది, ఇంట్రెస్ట్గా కూడా ఉంటుంది. ఇష్టం లేనకుండా పని చేస్తే కనుక అది ఎంత ఏ మనదే మన పైన అయినా కూడా అది కొంచెం డిసప్పాయింట్ అవుతుంది. దానికి తోడు ఏంటంటే ఒక వృత్తి ఎంచుకున్న వాళ్ళు వాళ్ళది ఏదైతే దాని మీద మనీ వస్తుందన్న వాళ్ళు అది ఓసీగా చేసి ఇవ్వాలంటే కొంచెం మనసు అనేది ఒప్పుకోదన్నమాట. ఇంకా నా పరిస్థితి సేమ్ అలాగే అయ్యింది. మొత్తానికైతే ఇవైతే పన్నెండు నుంచి అయితే స్టార్ట్ చేశాను. పదకొండు పదిన్నరకే పదకొండుకే అన్ని పనులు అయిపోయి, కాకపోతే అమ్మ చెల్లితో మాట్లాడి చేసేసరికి నాకు ఈరోజు కాలనీలన్నీ పట్టుకొని అయితే స్టార్ట్ చేశాను. అప్పటికి వాళ్ళతో మాట్లాడుతూ ఈ దారాలన్నీ రెడీ చేసేసుకున్నాను. ఇంకా అది అయిపోయిన తర్వాత అప్పుడు వీటి పని అయితే స్టార్ట్ చేశాను. ఇవి ఎలా కుట్టాలి ఏంటి అనేది అందరికీ తెలిసిందే, పెద్దగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇవైతే ఇది అయినప్పటికీ నాకు తెలిసి ఈరోజు ఎలాగైనా ఫైవ్ కల్లా అయిపోతుంది. ఎందుకంటే ఈవినింగ్ వాళ్ళకి శారీ అనేది ఇచ్చేయాలి. వాళ్ళు అడిగినా అడగకపోయినా నేను ఆ టైంకి అయితే శారీ రెడీ చేసేది. ఎందుకంటే ఇది ఒక్కటే పట్టుకొని కూర్చుంటే అర్జెంట్ అనేం అడగలేదు కాబట్టి ఒక్కసారి పట్టుకొని కూర్చుంటే మిగతా పని అంత ఉండిపోద్ది. ఈరోజు ఎలాగైనా ఇది ఫినిష్ చేసేద్దామని ఇదైతే పట్టుకున్నానండి. మొత్తానికైతే ఇదంతా కుట్టేసరికి నాకు తెలిసి అంటే పని ఎందుకో నాకు ఫాస్ట్గా అవ్వలేదు ఈరోజు. లేకపోతే ఒక చీర ఎంత టైం అయితే నేను తీసుకోను, కాకపోతే ఈరోజు నాకు పని ఫాస్ట్గా అవ్వలేదు. అంటే సమ్ రీజన్ వల్ల ఎందుకో నాకు తెలియదు కానీ అంతగా పని తొందరగా అయితే అవ్వలేదు. కొంచెం బాగా అంటే బాగా లేజీగా చిరాగ్గా అనిపించింది నాకైతే కుట్టడానికి కూడా. ఎంతో బద్ధకంగా బరువు అది పెట్టడానికి కూడా కరెక్ట్గా సిట్టింగ్ అది కరెక్ట్గా సెట్ అవ్వలేదు. ఎందుకంటే దానిపైన బరువు పెడితే కదా అది బాగా నిల్చుంటే నాకు కుట్టుకోవడానికి వీలుగా అయితే ఉంటుంది. మొత్తానికి ఇది ఏదైతే ఉంది కానండి, పిల్లల్ని స్కూల్ నుంచి తీసుకొచ్చేలోపు కొంచెం బద్ధకంగా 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 ఒక ఐదు వరకు అయితే ఐదు కల్లా ఇది కంప్లీట్ చేసేసాను. ఈ ఇంకో ఈరోజు నైట్ అయితే డ్రెస్సులు ఏమైనా కొంచెం డ్రెస్సులు కానీ బ్లౌజులు కానీ ఏమైనా ఉంటే కట్ చేద్దామని అనుకుంటున్నాను, చూడాలి. ఇప్పటికైతే ప్రస్తుతానికైతే ఇది వేసేసిన తర్వాత నెక్స్ట్ పిల్లల్ని స్కూల్ నుంచి తేవడం నా డైలీ రొటీన్. ప్రజెంట్ అయితే ఉదయం నుంచి నా డైలీ రొటీన్ ఈ సారీ అనండి, ఇంకేం లేదు ఈరోజు అయితే నాకు. అంటే ఇంకా రోజు మొత్తం తింటూ కూర్చున్నట్టే నాకు అనిపించింది. ఉదయం పది పదకొండు నుంచి పట్టుకుంటే ఫోర్ కల్లా అయితే ఇదైతే రెడీ అయిపోయిందండి. కరెక్ట్గా సిట్టింగ్ కూడా లేకపోవడం వల్ల నాకు బాగా అంటే బాగా లేట్ అయింది. ఇంకా ఇంట్లో దీపం పెట్టేసి టిఫిన్లు అవి వంట చేసుకుంటూ స్టార్ట్ చేశాను కాబట్టి మొత్తానికి అయిపోయింది అనమాట. ఫైనల్గా ఇలా వచ్చింది. ఒకసారి మీరు చూసేయండి ఎలా వచ్చింది ఏంటనేది. మీకు క్లియర్గా కనిపించట్లేదు కదా, కాస్త దూరం నుంచి చూపిస్తున్నాను, స్కూల్ టైం అయిపోతుందని. ఇప్పుడైతే నేను ఫైవ్ ఫైవ్ అయింది కాబట్టి కరెక్ట్గా పిల్లలు స్కూల్ నుంచి తేడానికి అయితే బయలుదేరానండి. అంటే స్కూల్ పిల్లల్ని స్కూల్ నుంచి తీసుకొచ్చిన తర్వాత నేనైతే రైతు బజార్ కూడా వెళ్ళాలి. రేపు ఏడు శనివారాలు పూజ ఉంది కాబట్టి అరటిపళ్ళు అవి కొనుక్కోవడానికి. ఇంకా తాళం వెతుకుతుంటే ఈ సర్టిఫికేట్ అయితే నాకు దొరికిందండి. నిన్న పాప ఏదో ప్రాజెక్ట్కి అయితే వెళ్ళింది, వాళ్ళ స్కూల్ వాళ్ళు అయితే ఇచ్చారు. ఇలాంటి బోల్డ్ ఉంటాయి అన్నమాట. అవి దేనికి తర్వాత ఫ్యూచర్లో పనికొస్తాయని అన్నీ జాగ్రత్తగా దాస్తున్నాను. ఇంకా మొత్తానికి అయితే ఫైనల్గా అయితే ఇలా వచ్చేసాయండి. చా పట్టు చీరలకి మెయిన్ లుక్ ఇదే అనమాట. ఇంక పిల్లలు ఈవినింగ్ స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఒకళ్ళు కందిపొడి అన్నం తిన్నారు, మరి ఇంకొకరు ఏమో వచ్చి బిస్కెట్స్ స్నాక్స్ ఏవో తిన్నారు. ఇంక ఇవి తింటూ కూడా మధ్యాహ్నం కొంచెం ఇది డోస్ సరిపోలేదని చెప్పేసి అన్నారని ఎప్పుడూ యాక్చువల్గా పిల్లలకి మ్యాగీలు అది చేసి ఇవ్వను, అస్సలు మ్యాగీ అనేదే పెట్టను. కాకపోతే కొంచెం క్లైమేట్ ఒకసారిగా చేంజ్ అయ్యి చిన్న చలేస్తుంది కదా, ఇంక వేడిగా ఏదైనా కావాలి అని చెప్పేసి అంటున్నారని చెప్పేసి ఇంక అప్పటికప్పుడు మ్యాగీ తీసుకొచ్చి మ్యాగీ అయితే పిల్లలకి చేసి ఇచ్చానండి. మ్యాగీ ఎట్టి పరిస్థితుల్లో పిల్లలకి ఇచ్చేదే లేదనమాట, ఎప్పుడో చేస్తాను తప్ప అంతగా అయితే ఇంట్లో చేయను. ఇదండి ఈరోజు బ్లాగ్ అనమాట. బ్లాగ్ నచ్చితే కనుక లైక్ కొట్టండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. రేపు వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఓకేనండి, బై. రేపు అసలే ఏడు శనివారాల పూజ ఆఖరి వారం, రేపైతే మన ఛానల్లో కలుసుకుందాం.